ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. హల్లెలూయా. ఎవరికి ఎవరు ఈ లోకంలో? మనుషుల సహాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. చక్కటి పాట మీకు దొరికితే వినండి. ఎవరికి ఎవరు ఈ లోకంలో అన్న పాట మంచి భక్తుడు రాశాడు. ఆ పాట వద్దాము పాడదామంటే ఆ బుక్కు లేదు, మర్చిపోయిన ఎప్పుడో వాడేటండి. ఉందా ఎవరి దగ్గర నా పాట? పాటల బుక్కులు ఉంటుంది మొబైల్లో. ఎవరికి ఎవరు ఈ లోకంలో. దీని తొందర ఏం చెప్పు, టైం అవుతుంది. ఒక చరణాన పాడదామని. తొందర తొందర. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరెవరు ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరు ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు, కష్టాలలో వారు కదలిపోతారు. కరుణ గల యేసు నాతో ఉంటాడు, కరుణ గల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎవరికి ఎవరు ఈ లోకములో, ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా. యేసుని నమ్మితే మోక్షముందిరా, యేసుని నమ్మితే మోక్షముందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో మనుషుల సహాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. మనుషుల సహాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా. యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు, ఎంతో మేలు, ఎంతో మేలు, ఎంతో మేలు. హల్లెలూయా.